నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కాదంబరి సిల్క్స్ మనకి మాదాపూర్లో కొత్తగా లాంచ్ చేశారు. లాంచింగ్కి నేను రావటం, వీడియో కూడా మీకు అందించాను. మంచి ఆదరణ వచ్చిందండి వీడియోకి. మనకు వచ్చే 10,000 20,000 జెన్యూన్ వ్యూస్.
జెన్యూన్ ఉంటుంది.
ఏమండో మీకు మాట చెప్పాలి, మేమేం బూస్టింగ్లు పెట్టించాం, <laughs> ఎవరికి ఏది కావాలో అది చూసుకుంటారు చాలు.
అసలు పెట్టరు కదండి, మనకి అవసరం లేదు. అంతే అంతే
మనం మార్కెట్కి కరెక్ట్ ఇస్తున్నామా లేదా అనేదే నా ఆలోచన. అందుకే మనకి లక్షల్లో వ్యూస్ ఉండవండి. ఆదరించేవారు ఒక 3,000 మంది ఉన్నా షోరూమ్ మాత్రం 100 మంది ఖచ్చితంగా వస్తారు.
వస్తారు.
ఇక మాదాపూర్ బ్రాంచ్ని మా సబ్స్క్రైబర్లు ఎలా ఆదరించారు, ఎలా వచ్చారు?
అసలు ఆ రోజైతే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదు.
చాలా వర్షం పడింది.
<laughs> అవును.
ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా కూకట్పల్లిలో ఉన్న కాదంబరిని ఎంత సపోర్ట్ చేశారో మాదాపూర్లో ఉన్న కాదంబరిని కూడా అంతే సపోర్ట్ చేశారండి.
ఓ అది కదా, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా డిజైనర్ స్టూడియోలు, కొంచెం హడావుడి ఎక్కువగా ఉంటుంది. అలాంటి చోట మరి ఈ స్టోర్కి పట్టం కట్టడం అంటే గొప్ప విషయమే.
అంటే డిజైనర్ స్టూడియోలు, పెద్ద పెద్ద స్టోర్లు అన్నీ ఉన్నాయి. కానీ అసలు వాటికి ఆ ప్రైజెస్కి మన దగ్గర ఉన్న కలెక్షన్ అసలు వాళ్ళ దగ్గర ఉండనే ఉండదు అని మనం అనకూడదు.
అంతేలే.
కానీ ప్రైజెస్ కూడా ఫర్ సపోజ్ మీకు అక్కడ ఒక 1 lakh budget sari తీసుకోవాలనుకున్నారని అనుకోండి, మన దగ్గర 40 or 50కి దొరికేస్తుంది.
వస్తాం.
సో వీవర్లే డైరెక్ట్ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది కాబట్టి మీకు ఆ ప్రైజెస్కి వస్తుంది. అంతేకాకుండా సెకండ్ మెయిన్ రీజన్ ఏంటంటే, కొద్దిగా మీరు మెయిన్ రోడ్కి వెళ్ళిపోయారనుకోండి, మినిమం మన రెంట్స్ కానీ ఏదైనా కానీ చాలా హైలో ఉంటుంది, పైగా జూబ్లీ హిల్స్లో.
ఉండాలి, తప్పదు, రెంట్లు కూడా అలా ఉంటాయి కాబట్టి.
సో ఇది మన కూకట్పల్లిలో ఎట్లుంటుందో మనకి ఫ్లోర్ తెలుసు కదండి, హౌస్ లాగా ఇది కూడా అంతే. లోపలికి ప్లెజెంట్గా ఉంటుంది, మనకి ఏ ఎక్స్పెన్సెస్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అవును
కాబట్టి సెకండ్ రీజన్ అది, వీవర్లు వీవర్ ప్రైస్కి ఇవ్వడంతో పాటు ఇక మనకి ఆ మెయింటెనెన్స్ అంత లేదు కాబట్టి మనం ఈ ప్రైస్కి ప్యూర్ని ఇస్తూ ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం.
అవును అవును.
సో మెయిన్ ఈ 2 రీజన్స్ ఇక్కడ. మూడోది ఏంటంటే, సో మీరు ఎక్కడైనా జూబ్లీహిల్స్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, హైదరాబాద్లో ఎంటైర్ ఏ స్టోర్లో అయినా సరే, ఎక్కడ చూసినా సరే మన కాదంబరిలో ఉన్న కలర్స్, డిజైన్స్, క్వాలిటీ, ప్రైజెస్ ఇవి ఎక్కడ ఉండవు, ఇవ్వలేరని నేను ఛాలెంజెస్ చెప్పగలనండి.
ఎందుకంటే ఒక శారీ డిజైన్ మనకు నచ్చుతుంటే అందులో ఇంచుమించు 4 కలర్స్ నుంచి స్టార్ట్ అయ్యి 12 రంగుల వరకు ఉంటున్నాయండి. వీవర్స్ దగ్గర మాత్రమే అలా ఉంటాయి. సాధారణంగా అన్ని చీరలు వాళ్ళు మగ్గం మీద తయారు చేసిన తర్వాత ఒక్కొక్కరికి 2 2 ఒకటి ఒకటి అలా వెళ్ళిపోతాయి. కానీ ఇక్కడ వీవర్స్ వరాన్ని ఏంటంటే మనకి అన్ని రంగులు దొరుకుతాయి, నచ్చిన రంగులో పట్టు చీర కొనుక్కోవచ్చు.
దొరుకుతాయి. అవును, అంతే.
ఇప్పుడు ఈ స్టోర్లు ఇప్పుడు ఇవంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్లో అన్నీ కూడా ఎటువంటి శారీస్ మీరు పెట్టారు?
ఇవన్నీ కూడా అండి ప్యూర్ వింటేజ్ కలెక్షన్స్ అండి. ఎందుకంటే
బీరువాలో దాచారంటే కాస్ట్లీ శారీస్, సమస్య లేదు.
<laughs> సమస్య లేదు, అటువంటి బీరువాలు చాలా ఉన్నాయి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా ప్యూర్ కలెక్షన్స్.
<laughs> అవునా?
అంటే ఇప్పుడు అక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయండి. పెళ్ళి అంటే మనకి ఇంకా ప్యూరే కావాలి.
అవునవును
ప్యూర్ మీన్స్ కొద్దిగా ఆ హడావిడి పెళ్లి కూతురు చీరలో కనిపించాలి.
అవును.
అటువంటి ఎన్నో అందమైన బ్యూటిఫుల్ కాదంబరి చీరలు మాత్రం ఇక్కడ చాలా ఉన్నాయండి.
మనం కూడా ఇంతకు ముందు ఏంటంటే ఎంతసేపు నేనైతే మామూలుగా మనం ఒక వాళ్ళు స్టోర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వీవర్లకు సపోర్ట్గా నేను కూడా చేసుకొస్తున్నా.
అవును, మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ఎంతసేపు మనం 8,000 నుంచి 12,000 ఉండేలాగానే కంచి గద్వాలు అలాంటివన్నీ చూపించుకుంటూ వస్తున్నా.
ఎక్కువ చూపించాము.
నేను అలాగే కూడా. కానీ మనకి కావాల్సింది బ్రైడల్. ఒక పెళ్లి కూతురు మీ దగ్గరికి రావాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ధర తక్కువ ఉండాలి, వెరైటీ బాగుండాలి.
బ్రైడల్ శారీస్
సో మనం ఏం చేద్దామంటే పెళ్ళిళ్ళ సీజన్, కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు బాగున్నాయి కాబట్టి కొంచెం బ్రైడల్ కలెక్షన్కి వెళ్దాం. చిన్న చీరలు ఆల్రెడీ మీ అందరికి నచ్చాయి, వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, పట్టుకెళ్ళిపోతున్నారు.
డెఫినెట్గా అండి.
సో ఇంకా ఆ సెక్షన్ పక్కన పెట్టేసి వింటేజ్లో ఇంకా ప్యూర్కి, అలాగే మీనాకారి వీవింగ్లో ఇంకా ప్యూర్కి వాటికి వెళ్ళిపోదామండి.
ప్యూర్కి వెళ్ళిపోదామండి. అందులోనూ మన దగ్గర 50,000 నుంచి 3 lakhs వరకు కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఓ అవునా, అవి చూద్దామండి. మరి నాకు కూడా చూడాలని ఉంది, నేను ఫస్ట్ టైం చూడటం అంటే వీళ్ళ స్టోర్లో. మరి ఎలా ఉన్నాయో చూసేద్దాం, ఎంత ధరకు వస్తుందో కూడా తెలుసుకుందాం. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ చాలా ఉందండి, స్కిప్ చేయకండి. అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్. ఈ బ్రైడల్ కలెక్షన్ మనకు కావాలంటే కొంచెం నెక్స్ట్ లెవెల్ శారీ అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చండి?
జనరల్గా మీరు ప్రైస్ చెప్పడం కన్నా మీరు జనరల్గా చూసిన బ్రైడల్ వేరండి, మన డిజైనర్ బ్రైడల్ కలెక్షన్ వేరు.
అవును, ఓ కరెక్టే, అలా చూసాం.
మీరు బ్రొకెట్స్, పెద్ద పెద్ద వీవింగ్లు అలా ఎక్కువ చూస్తూ ఉంటారు. సో ఏం నేను చూడలేదంటారా పూర్ణిమ అని అంటారేమో, కాదండి.
లేదు లేదు లేదు.
మన వీవర్లు వాళ్ళు తయారు చేసిన ఒక ఎక్స్క్లూజివ్ చీరలోనూ ఒక గొప్పతనం ఉంది, అందాన్ని వర్ణించారు,
అందాన్ని అంటే చీరలో ఆ నేత యొక్క గొప్పతనాన్ని చూపిస్తూ వస్తున్నారు.
చూపిస్తున్నారు. సో ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది.
ప్యూర్ 2 గ్రామ్ జరీ అంటారు కదా, అది మనకి శారీలో అంతా కూడా పెద్ద పెద్ద బిగ్ వీవింగ్ కాకుండా స్మాల్ వీవింగ్తో శారీ అంతా కూడా దగ్గరగా మనకి వీవ్ చేసి చాలా సింపుల్గా అండ్ క్లాసీగా. బార్డర్ విషయానికి వచ్చేస్తే బార్డర్లో కూడా ఆ పెళ్ళికి కూడా బాగుంటుందండి, నైట్ మ్యారేజెస్కి చాలా బాగుంటాయి.
రిసెప్షన్ టైంకి చాలా బాగుంటాయి ఇలాగా. ఓ
ఇప్పుడు పిల్లలు ఇలాగే బాగా ట్రెండీగా కడుతున్నారండి.
అచ్చా.
మనకి ఇక్కడంతా మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగా డిజైన్ చేశారు ఈ శారీ.
బ్లౌజ్ ఏమైనా డిజైనర్ బ్లౌజా?
ఇలా వస్తుందండి.
పట్టు కూడా చాలా బాగుందండి. ఇటువంటి డిజైనర్ శారీస్ అంటే మనకు మామూలుగా ఎంత నుంచి ఎంత వరకు స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ఈ శారీ మాత్రం మీకు జనరల్గా 1.5 అంటే 1,50,000 ఉంటుందండి మామూలుగా ఎక్కడైనా సరే.
ఇందులో అవును.
ప్యూర్ 2 గ్రామ్ జరీ, ఇక్కడ తీసుకున్న ప్రతి జరీ కూడా ప్యూర్ 2 గ్రామ్ జరీ. మన ప్రైస్ మాత్రం మీకు 90 చేంజ్ ఉంది.
అచ్చా, అద్భుతంగా ఉందండి చీర, ఎంత బాగుందో. లోపలంతా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్. ఇది చూపించే శారీస్ అన్నీ కూడా కొంచెం కాస్ట్లీయే, కానీ ఇక్కడ మనకి వీవర్ ధరకైతే వస్తాయి.
అంతే, అంతేనండి.
అది మీ స్పెషల్. మామూలుగా మన కాదంబరి వారి స్పెషల్. ఇక్కడే ఎందుకు కొనాలి అనే దానికి ఏంటంటే నేను చెప్పేది, మీకు వీవర్ ధరకి శారీ అనేది వస్తుంది. మరి మా కాఫీ వచ్చింది, తాగేమంటారా? అలా చూపించి కాఫీ వేడివేడిగా ఉంది, తాగేద్దామంటారా కాఫీ?
<laughs> తాగేద్దామండి, తాగుతూ మాట్లాడదాం.
చిన్న బ్రేక్.
<laughs>
ఇదైతే చాలా బాగుంది పూర్ణిమ గారు, ఎందుకంటే బార్డర్లో కూడా చాలా అందంగా, ఫోటోషూట్లో కూడా చాలా అందంగా కనబడుతుంది.
సో నెక్స్ట్ వచ్చేటివి కూడా చాలా బాగుంటాయి, కనిపిస్తుంది. చూడండి, అసలు ఒక్క జరీ కూడా కనీసం బయటికి మీకు అలా కనిపించదండి. అంతా ఇంటర్లాక్ టెక్నిక్తో వీవింగ్ చేశారండి అసలు కుట్టు అనమాట.
రాకుండా కదా ఎంత బాగా చేశారో. మరి మాస్టర్ వీవర్స్ కదా, అలాగే ఉంటాయి
<laughs> అంటే ప్రతి చీరలోనూ ఏదో అంటారు చూడండి, చీరకు ఒక కథ అని, చీర చీరకు ఒక కథ ఉంది మన దాంట్లో చూపిస్తా.
అన్నట్టుగా కళా కథ రెండు కనబడుతున్నాయి.
కళా కథ, కష్టం కూడా ఉంది. <laughs>
అంతేనండి. ఇవి కూడా వాళ్ళకు ఒక ఆర్టిస్ట్ లాగానేనండి.
అవునండి, ఇష్టంతో చేస్తారు.
ఆ చీర తయారవుతున్నంతసేపు వారు కూడా చాలా శ్రద్ధగా చేస్తారు.
చేస్తారండి.
ఇది కూడా
ఇదేంటంటే జనరల్గా అంటే కామన్ బ్రొకెట్ లాగా కాకుండా శారీలో అంతా కూడా బ్యాక్గ్రౌండ్ మీకు ప్యూర్ 2 గ్రామ్ జరీ అంటారు కదండి, ప్యూర్ 2 గ్రామ్ జరీతో వీవింగ్ చేసి ఆల్ ఓవర్ మీనాకారి కాకుండా ఇక్కడ బంచెస్ లాగా మీనాకారి ఇచ్చి క్లాసీగా, అంటే మరీ గజిబిజిగా కాకుండా ఒక డిఫరెంట్ వీవింగ్తో డిజైన్ చేశారు దీన్ని.
అక్కడ ఒక్కటే ఇచ్చారు.
వీళ్ళ దగ్గర అండి డిజైన్ అంటే ఈ డిజైన్ బయటకు రావాలంటే ఇలా డిజైన్ చేసే వాళ్ళే దాదాపు 400 మంది ఉన్నారు.
బాబా బాబా <laughs> అలా
అంటే నార్త్, కర్ణాటక, కేరళ, సౌత్ అలా టేస్ట్ చేయాలి కదా.
అవును.
వీళ్ళే ఇస్తారు డిజైన్ పేపర్, బట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది కావాలి కదా, అలా అంతమంది ఉన్నారండి.
ఎక్కువ మంది డిజైనర్స్ డిజైన్ చేసిన శారీస్ ఇవన్నీ. ఎందుకంటే అవన్నీ తయారయ్యాక మగ్గం పైన ప్లేట్లు ఇవన్నీ కూడా అమరుస్తారు కాబట్టి ఆ డిజైన్ అనేది డిజైనర్సే ఇవ్వాల్సి ఉంటుందండి.
అవునండి, అవును.
ప్యూర్ పట్టు.
పళ్ళు, బ్లౌజు.
ఇది బ్లౌజ్. చాలా అందంగా ఉంది ఈ శారీ కూడా. ఎందుకంటే మనకి చీర లోపల ఇప్పుడు పూర్ణిమ గారు చెప్పినట్టు ఇదంతా కూడా చూడండి, ఇక్కడే మీనాకారి ఇచ్చారు అంతే.
అవును అవును, pure 2 gram జరీతో.
ఇదంతా మళ్ళీ మనకి silver and gold యూస్ చేసుకుంటూ వచ్చారు. బార్డర్ వచ్చేటప్పటికి ట్రెడిషనల్ కంచి బార్డర్ ఇచ్చేసారు. నెక్స్ట్ శారీ ఇవ్వండి, చాలా బాగుంది ఈ చీర కూడా. ఇవన్నీ ఇంచుమించు మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
మనం ఇవాళ చూపించే వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు 50,000 నుంచి 1 lakh above వరకు చూపిస్తున్నానండి.
1 lakh above ఉన్నాయి. అది మీ ధర.
అంతే,
కాదంబరి వారి ధర అయితే 50 నుంచి 1 lakh లోపు వచ్చేస్తాయండి.
1 lakh లోపు వచ్చేస్తాయి. ఇది చూడండి, జనరల్గా పెళ్ళి అనగానే ఎక్కువ టిష్యూస్ అడుగుతూ ఉంటాం కదా, అట్లా కాకుండా డే మ్యారేజెస్ ఉంటాయి, నైట్ మ్యారేజెస్ కాకుండా డే మ్యారేజ్ అంటే మాకు మరీ అంత లైట్ కలర్ వద్దు, ఇట్లా బ్రైట్ ఉండాలి, మంచి అరిటాకు పచ్చ గ్రీన్ ఉండాలి, మళ్ళీ నాకు బార్డర్ మాత్రం క్లాసీగా ఉండాలి అని అనుకున్న వాళ్ళకి సారీ బాగుంది కదా, సెటిల్డ్గా ఉంది.
ఇది కూడా చాలా బాగుంది పూర్ణిమ గారు. కానీ చాలా బాగుందండి చీర. నేను మీ మాటకి అడ్డం పడిపోకుండా ఉండాలని ఓపిక పట్టే చీర చాలా బాగుంది అసలు.
<laughs> ఓపి పడ్డారు. <laughs>
ఇది పట్టు అండి, ప్యూర్ పట్టు బై పట్టు. బ్లౌజ్ ఎంత బాగా డిజైన్ చేశారు పూర్ణిమ గారు కదా, చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది అసలు. వధువు అద్దరిపోద్ది సారీ కట్టుకుంటే.
నాకైతే బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. మీరు దగ్గరుండి కూడా చూసుకోవాలి కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది. అది రావాలి, వచ్చి చూసుకోండి, మీకు ఆ క్వాలిటీ ఆ డిజైను అన్నీ అర్థమవుతాయి.
ఇలాంటివి అయితే డెఫినెట్గా స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేయాలి. నెక్స్ట్
అసలు మనం ఇంతవరకు కూడా ఎందుకు ఈ చీరల మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు? ఎంత బాగున్నాయి ఇవి.
అసలు ఇవన్నీ మనకు ఫుల్ సేల్ ఉందండి.
అదే అందుకోసం వదిలేసినట్టున్నాం.
అంటే ఫుల్ <laughs> పైగా కొన్ని డిజైన్స్ వీడియోలో చూపించకూడదని వద్దని నేను మీకు చూపించలేదు.
వద్దని వీవర్స్ గట్టిగా చెప్పారు అందుకే. కానీ ఇది బాగా గట్టిగా పూర్ణిమ గారిని పట్టుబట్టి చూపిస్తున్నానండి. వీళ్ళు ఇవి చూడలేదు నేను,
<laughs> ఎప్పుడు మన వీడియోకి కానీ నేను కూడా చూపించలేదండి ఎప్పుడు.
చూపించట్లేదు. ఎందుకంటే వీవర్స్ మాస్టర్ వీవర్స్ కదండి. ఈ డిజైన్ కర్మ కాకపోతే 10,000 చీరలు కూడా వచ్చేస్తుంది.
అట్లా
అందుకోసం ఆ పట్టు చీర ఇప్పుడు 1,00,000 పెట్టి కొనుక్కున్నప్పుడు, 1,00,000 పెట్టి కొనుక్కున్నప్పుడు ఆ స్పెషల్ మీకే ఉండాలి.
కాపీ అయిపోతే వాల్యూ పడిపోద్దండి. ఉండాలి.
ఇది కూడా ఎంత బాగుందనండి.
బ్యూటిఫుల్ శారీ.
ఇది వీవింగ్ బాగుంది మేడం, నెమలి ఏజెంట్.
నేను మీకు ఇది ఒక్కటే చూపించానండి. ఇలాంటివి అసలు మీరు ఎక్కడి నుంచైనా రండి. నేను ఎప్పుడు కాదంబరి ఓపెన్ అయిన దగ్గర నుంచి ఇదే మాట చెప్తా. మీరు విజయవాడ నుంచి రండి, నెల్లూరు నుంచి రండి, తిరుపతి నుంచి రండి, హైదరాబాద్లో మన తెలంగాణ ఏ ప్లేసెస్ నుంచి వచ్చినా మీరు వచ్చి ఆ ఎక్స్పెన్సెస్, మీ టైము ఇక్కడికి వచ్చాక అమ్మయ్య టైం అయితే అయింది కానీ ఇక్కడికి వచ్చాక మంచి పని చేశామని అనుకుంటారు.
మంచిగా తీసుకున్నాం.
అనుకోపోతే నన్ను అడగండి ఖచ్చితంగా.
<laughs> పూర్ణిమ గారు కాన్ఫిడెంట్గా చెప్తున్నారండి నిజంగా కూడా. బ్లౌజ్ మనకి ఇలా designer blouse. Next sari open చేస్తుంటే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి పూర్ణిమ గారు, చాలా బాగున్నాయి.
అదేనండి, ఒక్కొక్క చీరకి ఒక్కొక్క కథ అన్నాను కదా, అలా ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఎవరో నాకు ఒక ఆవిడ మెసేజ్ కూడా పెట్టారు, కొనకపోయినా చూసే ఆనందం ఉండాలండి అన్నారు. అలా నేను చూసి ఆనందపడిపోతున్నాను ఈ చీరలు.
అయ్యో!
అంటే సందర్భం లేదు కానీ ఇది
ఈ చీరలు మనం కట్టలేం కదండి, పెళ్లి కూతురు మాత్రమే కట్టగలదు.
మీ అమ్మాయి పెళ్ళికి కడదాంలేండి మన ఇద్దరం.
అంతే కడదామండి.
ఇది ఎంత బాగుందో అసలు.
అస్సలండి. ఇప్పుడు బాగా రెడ్ కలర్స్ అడుగుతున్నారు కదా, అసలు సెటిల్డ్ డిజైన్స్ ఇవన్నీ అందుకే చూపించలేదండి. పెళ్లి కూతురు డిజైన్స్ ఎక్కువ చూపించకూడదండి.
అది ఎక్కువ చూపించట్లేదు మీకు. ఇది అయితే ఇంకా నెక్స్ట్ లెవెలే
బ్లౌజ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ బ్లౌజ్ అది.
ఇది. ఈ బ్యాక్ సైడ్ కూడా అదే చిలకల డిజైన్ ఎంత అందంగా వచ్చిందో చూడండి
అసలు ఒక్క థ్రెడ్ ఏమైనా కనిపిస్తుందేమో చూడండి, అసలు ఒక థ్రెడ్ కూడా కనిపించట్లేదు.
కదా,
అదే వీళ్ళ స్పెషాలిటీ అండి.
చాలా బాగుంది. నెక్స్ట్
అండ్ ఇక్కడ ఒక్క నిమిషం అండి, ఇక్కడ తీసుకున్న ప్రతి జరీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా మీకు బయట 2.5 lakh అయితే ఉంటుంది. సో ప్రతి జరీ 2 గ్రామ్ జరీ అండి.
ఓ
కానీ మన దగ్గర మాత్రం మీకు మంచి ప్రైజెసే ఉంటాయి. మ్యాక్సిమం ఇవన్నీ మీకు 90 అలా వచ్చేస్తాయి.
చాలా చాలా బాగుందండి. 1.5 దాకా ఉండే శారీ ఇది.
సో చూపించలేదు <laughs>
అక్షరాల 1,00,000 చీర కొనాలి అమ్మాయికి అని అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ మాస్టర్ వీవర్స్. ఇప్పుడు పూర్ణిమ గారు ఏదో తన స్టోర్లో పట్టుకొచ్చి పెట్టడాలు అట్లా కాదు, వాళ్ళ తయారీ మీకు వస్తున్నాయి.
నేనైతే పెట్టలేనండి. నేనైతే ఇన్ని కలెక్షన్స్ ఇన్ని అసలు ఇక్కడ మీరు చూసారు కదా ఎన్ని వేల చీరలు ఉన్నాయో.
అసలు ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి.
<laughs> అసలు నిజంగా ఎంత బాగుందో చూడండి.
ఇది డిజైన్ చూసారా మీరు? అసలు రెండు నెమళ్ళు ఆ రోజుల నాటి రాజభవనాలను గుర్తు చేస్తోంది.
అవునండి, చాలా ట్రెండీ.
ఎంత బాగా తీసుకున్నారండి.
అంటే ఇంకా పెళ్లి కూతురు మేలి ముసుగుతో ఈ చీర కళ్యాణ మండపం వచ్చిందనుకోండి, ఇంకా మన కళ్ళల్లో ఆనంద బాష్పాలు.
ఫొటోస్ కూడా చక్క స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకి బాగుంటుంది, చావంచాయ వాళ్ళకి కూడా బాగుంటుందండి.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ ఆల్మోస్ట్ అవే ధర ఉంటాయి.
అంతేనండి మ్యాక్సిమం.
అయితే చూసి ఆనందించండి హాయిగా.
ఇదైతే మీకు ఎంత పడుతుంది అనుకుంటున్నారు కాదంబరి ప్రైస్? మ్యాక్సిమం ఇది 50 బిలోనే వచ్చేస్తుంది.
బాగా ఇంత మంచి డిజైన్ బాగా వస్తుంది.
మంచి అవునండి.
అంటే కాదంబరి వారు ఇచ్చే ధరను బట్టి మనకు వచ్చే ధర 50 చేంజ్లో ఉంటుందండి
అంతే 1 lakh అన్నాను కదా అని ఇది కూడా 1 lakh అనుకో అంటే చెప్తున్నానండి.
అనుకుంటారు. అది అటు ఇటు కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి.
ప్యూర్లు బాగా పెట్టారు పూర్ణిమ గారు, చాలా బాగున్నాయి అసలు.
<chuckles> కాదంబరి వాళ్ళు పెట్టారు. మీరు నేను <chuckles> చూపిస్తున్నాం అంతే.
చూపిస్తున్నాం, మర్చిపోయాను.
<laughs>
కాదంబరి అంటే ఒకటండి, కొంత వాళ్ళు పంపించినా మీ సెలక్షన్ కూడా కొంత యాడ్ అవుతుంది కదా.
సెలక్షన్ అంతా నాదేనండి.
మరి
<chuckles> మంచి లైట్ ఆరెంజ్ అండి.
ఇది కూడా లైట్ ఆరెంజ్.
మంచి లైట్ ఆరెంజ్. ఈ నైట్ ఫంక్షన్ సెటిల్డ్‌గా ఉంటది ఈ సారీ.
చాలా అసలు ఎంత బాగుంటుందంటే జ్యువెలరీ కూడా ఏ డైమండ్ అట్లా వేసుకుంటే సరిపోతుంది, అలా వేసుకున్నా బాగుంటుంది.
చాలా బావుంటుందండి. పోల్కి డైమండ్స్ వేసుకున్నా బావుంటుందండి. చాలా బావుంటుంది.
చీర హైలైట్ అవుతుందండి, జ్యువెలరీ కూడా పెద్ద వెయ్యక్కర్లేదు వీటి మీద, వేస్తే చీర అందం పోతుంది
అస్సలు వేయనక్కర్లేదు. అసలు సింపుల్‌గా నెక్‌కి పెద్ద జ్యువెలరీ వేస్తే సెటిల్డ్‌గా పెళ్లి కూతురు ఉంటుంది.
అంతే. ఇంకా అదే చెప్తున్నా, ఇంకా అక్కర్లేదు కూడా రండి.
అవును.
నెక్స్ట్ వచ్చేది ఇంకా అంత లెవెల్లో ఉందా శారీ. ఎంత బాగుందో, ప్రతిదీ డీటెయిలింగ్ అంతా కూడా ఎలా ఉందో చూడండి అసలు.
ఆ! ఇది ఓపెన్ బార్డర్ అంటారండి. మనకి ఒక టెంపుల్ స్టైల్‌లో ఇక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చి మంచి రెస్ట్ హనీ కలర్ అంటారా?
Honey colour,
honey కలర్‌కి పిస్తా గ్రీన్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చి మరీ ఆ బ్రైట్ రెడ్లు, యెల్లో కాంట్రాస్ట్‌లు అది వేరే కాన్సెప్ట్ ఉందండి మన దగ్గర.
అవును, వేరే కాన్సెప్ట్, అవును,
అంటే ఇట్లా ఫ్యాషన్‌గా కావాలన్న వాళ్ళకి నేను ఇలా చూపిస్తున్నా. లేదు మాకు రెడ్డు, గ్రీన్‌లు, యెల్లోలు అదొక కాన్సెప్ట్ ఉంది మళ్ళీ.
మంచి ఆలోచన అది కాన్సెప్ట్. అలా కాదు కొంచెం పేస్టల్లో ఉండి కనీ కనిపించినట్టుగా జరి ఉండాలి అని అనుకునే వారికి ఈ శారీస్.
అలా ఉన్నాయి. ఆ! ఇది బావుంటుంది.
ఈ చిన్ని చిన్నవి కూడా ఎంత జాగ్రత్తగా డీటెయిలింగ్ చూడండి, ఎంత జాగ్రత్తగా ఉన్నాయో, అంటే అంత కేర్ తీసుకున్నారు ప్రతి చీరలో.
చేశారు చూడండి. తీసుకున్నారు డిజైన్‌లో.
ఇది బ్లౌజు సూపర్ శారీ అండి. ఇది అయితే మీరు అన్నట్టు ఈవినింగ్ టైంకి అద్భుతంగా ఉండే చీర.
ఆ! నైట్ మ్యారేజెస్‌కి అద్భుతంగా ఉంది. ఆరెంజ్ ఇమ్మా. అది హ్మ్.
కొంచెం డార్క్ కదండి,
కొద్దిగా డార్క్ అండి. అంటే అన్ని టేస్ట్ ఉంటుంది గదా!
అంతే కదా.
సో, కొందరికి
లైట్ కట్టాలని ఏముంది, కొంతమంది డార్క్ ఇష్టపడతారు.
కొందరు లైట్ ఇష్టపడతారు. అలా.
మీరు అన్నట్టు ఆరెంజ్ కూడా సటిల్డ్గా ఉందండి.
సెటిల్డ్‌గా ఉంది. ఇదేంటంటే కంప్లీట్‌గా ట్రెడిషనల్ డిజైన్ అనమాట. మనకి రుద్రాక్ష అండ్ పికాకు బాక్స్ టైప్‌లో ప్యూర్ జరీతో మనకి ఇక్కడ బాక్స్ లాగా వీవింగ్ చేసి మధ్య మధ్యలో మనకి రుద్రాక్ష డిజైన్ని బిగ్ సైజ్‌లో అండ్ పికాక్‌ని తీసుకొని చేశారండి. ఇక్కడ బార్డర్ చూడండి.
బార్డర్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ చీర డిజైన్ బాగుందండి, చాలా బాగా చేశారు. ప్లస్ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగున్నాయి.
బ్లౌజ్
మీకు వీరు కాదంబరి వారు ఇచ్చే ధరలో మీకు 50,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి ఇవి.
స్టార్ట్ అవుతున్నాయి. మ్యారేజ్ శారీస్ మన దగ్గర ప్యూర్ 2 గ్రామ్ జరీ కావాలి, మాకు 1 lakh budget ఉందంటే మన దగ్గర 50,000 మీరు సేవ్ చేసుకోవచ్చు అని నేను గ్యారంటీగా చెప్తానండి.
ప్యూర్
50,000 సేవింగ్ అంటే మాటలేం కాదండి ఈ రోజుల్లో.
కాదు కదా,
బోలెడు ఖర్చులు, బోలెడు కోరికలు ఉంటాయి కదా.
ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వేరే బ్లౌజెస్కి వాటికి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి 9 మంది మాస్టర్ వీవర్స్ తయారు చేసిన బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్ శారీ అండి. నిజంగా నాకు కూడా, నేను బయట చాలా చూస్తూ ఉంటా, కానీ ఈ డిజైన్స్ కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉంటాయి, రేర్గా ఉంది.
రేర్ కలెక్షన్స్.
నెక్స్ట్కి వెళ్దామండి. నేను అడిగిన చీర
<laughs>
వాళ్ళు తీసింది కాకుండా నాకు ఒకసారి తీయమ్మా తీయమ్మా అన్నాను.
మీకు ఈ బార్డర్ బాగా నచ్చుంటుంది.
కరెక్ట్గా ఓపెన్ చేస్తే బార్డర్ బాగా నచ్చిందండి.
ఇప్పుడు దాకా చూసిన సారీస్ ఒక స్టైల్ అయితే, ఈ బార్డర్ క్లోజింగ్ బార్డర్ అండి. ఇక్కడ మీనాకారి వీవింగ్ వచ్చి, అంటే ఇది ఇలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా డిజైన్ ఉందన్నమాట.
డిఫరెంట్గా వచ్చింది.
సో ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ బాడీ కలర్ అంతా కూడా మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్,
చాలా బాగా ఇచ్చారు. పట్టు ప్యూర్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డిజైన్ మంచి ట్రెండీగా డిజైనర్గా ఉందండి.
మంచి ట్రెండీగా డిజైన్స్.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్. అసలు ఏ చీరకు ఆ చీర కడుపు నిండిపోతున్నాయి, అంత బాగున్నాయి.
<laughs>
<laughs> చాలా బాగుందండి. ప్యూర్ మనకి జరీతోటి తయారు చేసిన శారీస్ ఇవన్నీ కూడా. ఇంటర్లాక్ వీవింగ్ కూడా చాలా బాగుంది. ఏమైనా నచ్చితే కూడా మీరు పిక్ పెట్టుకోండి, స్టోర్కి వచ్చి చూసుకోండి.
వీడియో కాల్ ఉంటుంది. సో ఈ సారీ మన దగ్గర చాలా రీజనబుల్ ఉందండి. ఇవన్నీ కూడా మీకు 50,000 బిలోలోనే ఉన్నాయి.
ఇవి చాలా బాగుంది.
50 బిలోలోనే ఉందండి.
ఇది కూడా చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ శారీ అమ్మ. ఇంకా చాలా ఉన్నాయి, మనం ఇలా చూసేస్తే కడుపు నిండదు. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి చూసుకుంటేనే చాలా బాగుంటుంది.
నిండదు, తప్పకుండా స్టోర్కి రావాలండి. ఇది రిసెప్షన్కి మీరు అన్నారు కదా రిసెప్షన్కి చూపించండి అని, అట్లా ఈవినింగ్ రిసెప్షన్కి లైట్ కలరు చక్కగా ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా, డైమండ్ నెక్లెస్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది,
అవును, చాలు. సింపుల్గా రెడీ అయితే చీరే మంచి హైలైట్ అవుతుందండి.
హైలైట్ అవుతుంది.
ఇంకొకటి పూర్ణిమ గారు, ప్రతి చీరకి బ్లౌజ్ బాగా ఇచ్చారు.
బాగా ఇచ్చారు, బాగా ఇచ్చారు,
చాలా బాగున్నాయి బ్లౌజులు అయితే. అంటే కొంచెం వెరైటీగా ఏదో కొత్త స్టైల్గా ఉన్నట్టుగా ఉన్నాయి.
కొత్త స్టైల్గా డిజైన్ చేసి ఇచ్చారు.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ శారీ అబ్బా. ఇవి నేను ప్రత్యేకించి పెళ్లి కూతురు కానీ లేదంటే ఈవినింగ్ మీ ఇంటి శుభకార్యాన్ని కట్టుకోవాలనుకునే వారికి చూపించిన శారీస్. అలా కాకుండా వింటేజ్లో వాటిలో కావాలంటే అవి నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను.
ఇది కూడా అండి ఇంకొద్దిగా బ్రైట్ కావాలి.
గజముఖ బోర్డర్ లాగా.
చాలా అదే చెప్పేది ఏంటండి, ఒక్కొక్క బార్డర్లో ఒక్కొక్క కథ అన్నాను కదా, నిజంగా ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ ఉందండి. ఇక్కడేమో 4-5 కలర్స్తో మీనాకారి వీవింగ్ ఉంది. అన్ని థ్రెడ్స్ వీవింగ్ చేసినప్పటికీ శారీ అసలు బరువు ఉండదు. ఫస్ట్ పాయింట్ అస్సలు బరువు ఉండదు.
బరువు కూడా లేదండి, మంచి లైట్ వెయిట్.
అదే మన కాదంబరి స్పెషల్ అసలు. ఇక అంత ఇక్కడ పెద్ద వీవింగ్ కాకుండా అండి సింపుల్గా వీవింగ్ చేసి ఇక్కడ మాత్రం బార్డర్ని చాలా చక్కగా హైలైట్ చేశారు.
ఇది నెక్స్ట్ లెవెల్ అండి.
నెక్స్ట్ లెవెల్ ఇది,
డార్క్ మాకు ఇష్టము అని అనుకుంటే అసలు ఇది ప్లాన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, అసలు మామూలుగా లేదు ఈ చీర.
చాలా బాగుంది చీర.
చాలా చాలా అంటే 3-4 lakhs శారీలా అలా ఉంది.
అవునండి, అంతే.
ఎందుకంటే ఆ జరీ కానీ ఆ వీవింగ్, ఈ వీవింగ్లో క్వాలిటీ అండి, ధర ఈ థ్రెడ్స్ కానీ మనకి 2-3 lakhs sari అన్నా అవ్వలేలుగా నమ్మి తీసుకుంటారు.
నమ్ముతారు, నమ్ము తీసుకుంటారు.
అంటే అఫ్ కోర్స్ ఉండొచ్చు, కానీ మనకి కాదాంబరి వారి ధర మాత్రం 1 lakh below saris.
ఇవన్నీ 1 lakh below saris అండి. 1 lakh below saris, lakh below saris
అది కాదాంబరి ధరలో.
కాదాంబరి ధరలు.
అది ఇవ్వండి. వైలెట్ కూడా చాలా బాగుంది.
సో అన్ని కలర్స్ చూపించాం కదా, ఒకసారి వైలెట్ కూడా చూపించేద్దాం.
అంతే, అది కూడా చూసేద్దామండి.
మంచి లైట్.
అంటే కొద్దిగా షార్ట్ ఉంటాం అనుకోండి, పోనీ నాలాగా షార్ట్ ఉన్నారనుకోండి, మాకు పెద్ద బార్డర్ వద్దు.
అవును,
ఈ మధ్య అన్నీ గమనించాల్సి వస్తుంది.
అదే కదా.
సో అలా మరీ పెద్దదొద్దు, ఇలా చక్కగా టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఈ సారీ వెళ్ళిపోవచ్చు అండి.
అవును.
చాలా బాగుంది,
మిడిల్లో కూడా చూస్తారా సిల్వర్ ఆ థ్రెడ్ కనీ కనిపించినట్టుగా వీవింగ్ ఎంత అందంగా వచ్చిందో. ఇది కూడా చాలా బాగుందండి. రిసెప్షన్ టైంకి మంచి లైట్ కలర్. ప్రతి చీరలో కూడా బ్లౌజు చాలా బాగుంది. ఆ బ్లౌజు చాలా బాగుంది.
చాలా బాగున్నాయి అన్నీ కూడా.
ఇవి నేను బ్రైడల్లో ఏంటంటే ఊరికి ఒక 10 మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు.
అవునండి,
మీకు ఇంకా కావాలి అని అనుకుంటే మీరు కాదంబరి సిల్క్స్ని విజిట్ చేయండి. ఇవి నేను చూపించే శారీస్ మాదాపూర్లో ఉన్న ఎక్స్క్లూజివ్ అండి, చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మీరు చూడండి, అప్పుడు మీరే తీసుకుంటారు.
తీసుకుంటారు.
మనకి కూకట్పల్లిలో కూడా ఇవి ఓ
100% అండి. కూకట్పల్లిలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మాదాపూర్లో కూడా చాలా కలెక్షన్. ఎందుకంటే ఇది నేను అనుకోండి ఇన్ని పెట్టలేను. సో మన వీవర్లు మనకి చాలా చక్కగా కలెక్షన్స్ అయితే కలెక్షన్స్కి కొరవే లేదు కాదంబరి సిల్క్స్ అండి, ఒక్క మాటలో చెప్తున్నాను.
అవును అవును. మీకు పట్టు చీర ఎంత నుంచి కావాలంటే అంత ధరలో ఉందండి చక్కగా. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఒక 8,000 నుంచి స్టార్ట్ అవుతుంది కదండి.
అంతేనండి, అంతే అండి.
8,000 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా 2 lakhs 3 lakhs వరకు ఉన్నాయి.
ల్యాక్స్ వరకు కూడా ఉన్నాయి.
అది వీవర్స్ తయారీ వలన ఏంటంటే మీకు అన్నీ చక్కగా ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
ఇంకో విషయం ఏంటంటేనండి, జనరల్గా పెళ్లి కూతుళ్ళు మనకి ఈ కలర్ కావాలి అలా కాదండి, ఇంకొకరు కట్టుకున్న కలర్ మనకొద్దు, చాలా డిఫరెంట్గా మనకి అంటే అలా సెలెక్షన్ చేసాం మనకంటూ ఒక డిజైనర్.
అట్లా అంతే కదా. మ్యారేజ్ అనేది జీవితంలో ఒక మంచి అకేషన్ అండి.
అవునండి,
ఆ శుభకార్యం మరి ఊరికే షాపింగ్ చేస్తావా, భలేవారే, ఇన్ని షాపులు ఎందుకు తిరుగుతాం, అందరికంటే స్పెషల్గా మన చీర ఉండాలని.
తిరుగుతాం
మరి అందరూ కూడా మన ఛానల్ ఎందుకు చూస్తారు, ఇలా కాదంబరి లాంటి కలెక్షన్ చూపిస్తామని.
ఉండాలి. <chuckles> కలర్ సూపర్ కొటేషన్ చెప్పారు మేడం. <chuckles>
సో కాదంబరి సిల్క్స్ ప్యూర్ పట్టు చీరల ప్రత్యేక నిలయం మాదాపూర్. ఇప్పుడు మీకు మాదాపూర్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి కాదంబరి సిల్క్స్ వారు కొత్త స్టోర్ని గ్రాండ్గా లాంచ్ చేశారండి. కలెక్షన్ నిజంగా బాగుంది. మీరు కూడా చూసి మీ రివ్యూ కూడా ఇస్తే ఆవిడ చేస్తున్న హెల్ప్కి లేకపోతే నేను ఆవిడకి సపోర్ట్ మాకు ఒక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
అంతే అండి,
సో ఇంకా కావాలి అని అనుకుంటే మీరు కూకట్పల్లి అయినా వెళ్ళొచ్చు, లేదంటే మాదాపూర్ అయినా రావచ్చు.
మాదాపూర్ అయినా వెళ్ళచ్చు.
కలెక్షన్ కొంచెం రంగులు అటు ఇటు అవుతాయేమో తప్పితే మొత్తం కలెక్షన్ అంతా ఉంటుంది. ఒక పెద్ద స్టోర్ అండి, మొత్తం పట్టు చీరలే. మీ ఓపిక ఉండాలంతే, ఓపికగా చూసుకొని మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
అంతే అండి, చూసే ఓపికగా చూసుకోవాలి.
So Kadambari silks, Madhapur, Kukatpally. Thank you అండి.
Thank you అండి, thank you so much, thank you so much.
Thank you so much.